ఆగస్టు ఒకటి నుంచి మూడు రోజుల పాటు నారాయణగూడ పద్మశాలి భవన్లో జరిగే చేనేత ప్రదర్శనకు సంబంధించిన కరపత్రాన్ని తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు గుంటక రూపా సదాశివం, అఖిల భారత పద్మశాలి సంఘం జాతీయ అధ్యక్షులు కందగట్ల స్వామి ఆవిష్కరించారు. పాలకుల నిర్లక్ష్యం వల్ల ప్రస్తుతం చేనేత పరిశ్రమ సంక్షోభంలో ఉందని, అతి ప్రాచీనమైన చేనేతను కాపాడుకోవాల్సిన సామాజిక బాధ్యత అన్ని వర్గాలపై ఉందని తెలిపారు.
Okay boss.
ఆ మేడం కనబ ఇప్పుడు.
పేరు ఆడ ఉంచండి. పేపర్లో పేరు లేదు, ఇంకా తలకాయ అంటే మాత్రం ఏం ప్రయోజనం?
స్టార్టింగ్ నుంచి చెప్పనా? జై మార్కండేయ. అందరికీ నమస్కారం అండి. నేను రూపా సదాశివ్, తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం మహిళా విభాగానికి అధ్యక్షురాలిని, అదేవిధంగా వీవర్స్ వెల్ఫేర్ ట్రస్ట్ సామాజిక శాఖకు అధ్యక్షురాలిని. ఇక్కడ నారాయణగూడ పద్మశాలి భవన్లో ఒకటి, రెండు, మూడు తారీఖుల్లో హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. మా వీవర్స్ వెల్ఫేర్ ట్రస్ట్ వారి తరఫునను మరియు తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘ మహిళా విభాగం ఆధ్వర్యంలో సంయుక్తంగా నిర్వహిస్తున్నాము. మేము లాస్ట్ ఇయర్ కూడా ఇట్లాగే మేము మంచి ఎక్స్పో ప్లాన్ చేసాము. చాలా మంచి సక్సెస్ అయింది. మంచి రెస్పాన్స్ వచ్చింది కాబట్టి వీవర్స్ నుంచి మళ్ళీ అదేవిధంగా కస్టమర్స్ నుంచి కూడా మళ్ళీ పెట్టమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు చాలామంది. కాబట్టి మళ్ళీ మన తర్వాత మంచి రెస్పాన్స్ రావడంతో దాన్ని ఆప్కోగా మన గవర్నమెంట్ చేసుకొని దాన్ని ముందు ఈ ఎక్స్పో కూడా చేయాలని చెప్పి మన చేనేత కళాకారులకు వాళ్ళు బీసీ మళ్ళీ నారాయణపేట, సిద్దిపేట.